అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నవనాగరిక సమాజంలో ఉపాధ్యాయుడు ఓ సాధారణ మనిషి. ఆది యుగం నుండి ఆధునిక శకం దాకా ఆయనే ఓ మహా ఋషి. మానవజాతి జీవితానికి మార్గదర్శకుడు, నవ సమాజ నిర్మాణానికి ఆద్యుడతడు, భావి భారత వికాసానికి నిర్మాత అతడు. అతడే అతడే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడిపై ఓ చిన్న పాట మీకోసం. గురువులారా వందనం, మా గురువులారా వందనం, గురువులారా వందనం, మా గురువులారా వందనం. ఓనమాలు దిద్దించిన గురువులారా వందనం. తల్లిలాగా ప్రేమించి తండ్రిలాగా లాలించి, తల్లిలాగా ప్రేమించి తండ్రిలాగా లాలించి, అడుగులో అడుగేయించి కలలను సాకారం చేసి, అజ్ఞానపు తిమిరంలో వెలుగులెన్నో నింపావయ్యా. బోధనలో మమతత్వం, కళ్ళల్లో కరుణత్వం, తప్పుల్లో క్షమతత్వం, గుండెలో ధీరత్వం, కలగలిసిన ఆ రూపమే మా గురువయ్యా, కలగలిసిన ఆ రూపమే మా గురువయ్యా. నువ్వు చెప్పిన ప్రతి మాట అయ్యే నువ్వో తోట, నువ్వు చెప్పిన ప్రతి మాట అయ్యే నువ్వో తోట, నువ్వు చూపిన దారుల్లో దాగుంది మా గమ్యం, నువ్వు చూపిన దారుల్లో దాగుంది మా గమ్యం. అనుసరిస్తే జీవితం అయ్యేనో ఎంతో రమ్యం. మీ చేతల ప్రేరణ అందించును ఆదరణ, మీ స్వరాల గాంభీర్యం నింపేను చైతన్యం. మా హృదిలో మీరెప్పుడు సజీవంగా ఉంటారు, మా హృదిలో మీరు సజీవం. ఎలా తీరాలి ఆ రుణం, కాలమంత పోయినా ఈ లోకమెంత మారినా, కాలమంత పోయినా ఈ లోకమెంత మారినా, తరతరాల చరిత్రలో నిల్చేను నీ నామం, తరతరాల చరిత్రలో నిలిచేను నీ నామం. నీ సేవలు శాశ్వతం, నీ సేవలు శాశ్వతం, మేమే నీకు అంకితం, మేమే నీకంకితం. గురువులారా వందనం, మా గురువులారా వందనం. ఓనమాలు దిద్దించిన గురువులారా వందనం, గురువులారా వందనం, మా గురువులారా వందనం. Thank you very much.